యూనివర్సిటీ భూములను వేలం వేయడం, ఉన్న భూములను లాక్కోవడం అన్యాయమని ప్రశ్నించిన విద్యార్థులపై దాడి చేసిన ప్రభుత్వం. యూనివర్సిటీ భూములను వేలం వేయడం, ఉన్న భూములను లాక్కోవడం అన్యాయమని ప్రశ్నించినందుకు విద్యార్థులపై చేసే దాష్టికం ఇది. విద్యార్థులపై దాడి చేయడం క్రూరత్వానికి నిదర్శనం. అడ్డగోలుగా హామీలు ఇచ్చి అవి నెరవేర్చలేక భూములను అమ్మి సొమ్ము చేసుకుందామని చూస్తోంది ఈ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సిగ్గుచేటు. అంతగా ప్రజాసేవ చేయాలనుకుంటే ముందు రాజకీయ నాయకులు తమ దగ్గర ఉన్న సొంత భూములను వందల ఎకరాలను అమ్మి ప్రజాసేవ చేయండి. ఇలాంటి హేయమైన ఆలోచన చేసేవాళ్ళు నిజంగా నాయకులేనా? వీళ్ళ మనల్ని పాలించేది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థులు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.